మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం, ఈ ప్రాంతం అతి ముఖ్యమైన ప్రాంతం. ఇక్కడ వికారాబాద్ అంటే మొత్తం దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన ప్రాంతం. ఈ ప్రాంతం గాలి, ఈ ప్రాంతం గాలి వీస్తే దాన్ని ఎవరైనా గాలి పీలిస్తే రోగాలు పోతాయి అంటారు. ఏమంటారు? వికారాబాద్ కా హవా లాఖోం కా దవా అంటారు. ఇంత పరిశుద్ధమైన గాలికి సంబంధించి ఇక్కడున్న ఈ ప్రాంత ప్రత్యేకత గురించి, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల గురించి, ఈ ప్రాంతవాసులు అందరూ కూడా శాంతియుతంగా వారి పని వారు చేస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని నిరంతరం చేసే కృషిలో భాగంగా ఈరోజు మేమందరం కూడా, నేను ఇన్ఛార్జ్ మంత్రిగా, నేను IT గారు ఇండస్ట్రీ మంత్రిగా, మరి మీ శాసన సభాపతి గారు లెమ్మంటే లేస్తే, కూసో అంటే కూస్తే, నేను లెజిస్లేటివ్ మంత్రిగా మరి ఆ విధంగా ఆదేశం చేస్తూ ఉంటాడు. మేమందరం కూడా మరి వారు చెప్పిన ప్రతి పనిని చేయడానికి ముందుండి మీ ప్రాంతానికి, వికారాబాద్ జిల్లాకి, వికారాబాద్ నియోజకవర్గానికి వారు అడిగిన వెంటనే వారు చెప్పిన విధంగానే వారు ఆదేశించే ప్రతి పనిని చేయడానికి తప్పకుండా ముందుంటామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరొకసారి మరి ఆలస్యమైన మా